శిలలు చెక్కేది శిల్పులేనా? నేను తీర్చిదిద్దగలను అనుకుందేమో ప్రకృతి. ఆ రాయి ఆకారం చూస్తే అలాంటి అనుభూతి తప్పకుండా కలుగుతుంది. Annamayya జిల్లా సుండుపల్లి మండలంలో ఆ బండరాయికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. స్థానికుల్లో అంతకు మించి విశ్వాసాలున్నాయి.
అటవీ ప్రాంతంలో గొడుగు రూపంలో ఉన్న ఈ బండరాయి సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. Annamayya జిల్లా సుండుపల్లి మండలం మడితాడు గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ రాయిని స్థానికులు గొడుగురాయిగా పిలుస్తారు. ఈ రాయి ఇలా ఏర్పడి రెండు లక్షల సంవత్సరాలై ఉంటుందని భూగర్భ శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఈ గొడుగురాయికి ఎంతో చరిత్ర ఉందంటున్నారు స్థానికులు. తమ పూర్వీకుల కాలం నుంచి ఆవులు, మేకలు ఈ ప్రాంతం నుంచి మేత కోసం వెళ్లినా తప్పిపోకుండా తిరిగొచ్చాయట. పశువులు అడవిలో తప్పిపోకుండా తమ ఇంటికి వచ్చేయాలంటూ మనసులో కోరుకొని ఈ గొడుగురాయిపై చిన్న చిన్న రాళ్లు వేస్తే అంతా అనుకున్నట్లే జరుగుతుందట.
ఇక్కడ అడవిలో ఒక రాయి ఉన్నది. ఆ రాయి వచ్చేసి మేము అప్పుడు గొర్రె మేకల తొలగిపోతున్నాము. ఆ రాయి పెద్దోళ్ళు రాళ్ళు వేస్తా అంటే ఏమి ఆ రాళ్ళు వేస్తామంటే గొర్రెలు పడి తప్పకుండా వస్తారా వేసానుగా చెప్తా అన్నారు. అది గొర్రెలు కానీ మేకలు కానీ మళ్ళీ తప్పకుండా ఇంటికి వస్తాయి చెప్తే రాళ్ళు పైన వేస్తాను దాని మీద, ఆ రాయి మీద.
హ్మ్. హ్మ్.
గాలి కానీ వాన కానీ ఊరుని కానీ మిరప కానీ ఏం చమ్మకంగా చమ్మకదు.
వర్షం వచ్చినా ఎండ కాసినా ఈ గొడుగురాయి కింద సేద తీరుతామంటున్నారు మడితాడు మండలవాసులు. అంతేకాదు, సంతానం లేనివారు కూడా ఈ గొడుగురాయిపై చిన్న రాయిని వేస్తే కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెబుతున్నారు.
దీని పేరు గొడుగురాయి. ఇది చాలా మందికి గొర్రెల కాడికి గొడ్ల కాడికి వచ్చిన వాళ్ళకి ఎండకు కానీ వానకు కానీ ఇది చాలా ఆశ్రయాన్ని ఇచ్చింది. ఇది మర్తడి గ్రామం నుంచి మూడు కిలోమీటర్లు దూరంలో ఉంది అడవిలో. దీనికి ఇలాంటి రాళ్ళు ఇంకా అడవిలో చాలా దూరంలో ఒక కిలోమీటర్ అట్లా పడిగిరాయి ఉన్నాయి.
గాలివానలకు తట్టుకొని తరతరాలుగా ఈ గొడుగురాయి చెక్కు చెదరకుండా ఇలాగే ఉంది. కింది భాగంలో చిన్న బండపై అతి పెద్ద రాయి గొడుగు ఆకారంలో నిలబడి ఉండడం చూస్తే ఎవరైనా సరే కాసేపు మైమర్చిపోవడం ఖాయం.